HBN టీవీకి స్వాగతం. నేను సుమలత. మహాశివరాత్రి పండుగను పురస్కరించుకొని యునెస్కో గుర్తింపు పొందిన వెంకటాపూర్ మండలం పాలంపేటలోని రామప్పలో కొలువు తీరిన శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయం వద్ద అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని జిల్లా కలెక్టర్ దివాకర టిఎస్ అన్నారు. సోమవారం సాయంకాలం శ్రీ రామలింగేశ్వర రామప్ప ఆలయాన్ని సందర్శించారు. ఏర్పాట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఆరు నుండి జరిగే జాతరను పురస్కరించుకొని ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేయడంతో పాటు పరిసరాలు శుభ్రంగా ఉండే విధంగా ప్రత్యేక పారిశుద్ధ కార్మికులను ఏర్పాటు చేశామని, నిరంతరం విద్యుత్ సరఫరా అయ్యే విధంగా చర్యలు తీసుకుంటున్నామని వివరించారు. మహాజాతరను పురస్కరించుకొని ప్రత్యేక వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగిందని, మూడు రోజులలో ఇరవై నాలుగు గంటల పాటు వైద్య సిబ్బంది వైద్య సేవలు అందిస్తారని, జాగారం చేసే భక్తుల కోసం రామప్ప పరిసర ప్రాంతాల్లో ప్రత్యేక ఎల్ఈడి స్క్రీన్లను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. సాయంకాలం ఐదు గంటల అనంతరం రామప్ప కట్టపైకి ఎవరిని అనుమతించవద్దని పోలీసు అధికారులను ఆదేశించారు. జిల్లా అధికారులు మహాజాతరను పురస్కరించుకొని సమన్వయంతో విజయవంతం చేయాలని సూచించారు. జాతరకు వచ్చే భక్తుల కోసం వాహనాల పార్కింగ్, మరుగుదొడ్ల ఏర్పాటుతో పాటు స్వచ్ఛమైన మంచినీటి అందించడానికి చర్యలు తీసుకుంటున్నామని ఆయన తెలిపారు. అనంతరం భక్తుల కోసం ఏర్పాటు చేసిన క్యూ లైన్లను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్, స్థానిక సంస్థల M Sampathrao, R D O Venkatesh, D S P Ravinder, endowment E O Srinivas, D M H O Gopalarao, సరఫరా ఆయా సిబ్బంది అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మీద ఉండే వ్యక్తులు ఎవరు, ఎక్కే వాళ్ళు, ఉండి పర్ఫామ్ చేసేవాళ్ళు, వాళ్ళకి ఆ లిస్ట్ ఇచ్చేస్తే వాళ్ళు మాత్రమే ఇక మీద మీదకి వస్తారు. మిగిలిన వాళ్ళంతా బయటనే ఉంటారు. ఇది ఇంతేనా? చాలా చిన్న.
సార్ డివోటీస్కి, చిల్డ్రన్కి, వీళ్ళకి. ఆ, తర్వాత వచ్చేసి మనకి twenty four hours first day shift చేసాం సార్, సెవెన్ సెవెన్ మెంబర్స్తో. నెక్స్ట్ డే మాత్రం nine to five nine to five అలా డ్యూటీ టైమ్స్ వేసాం sir. Total thirty eight members work చేస్తారు సార్. మనకి ఇందులో ఐఈసీ మెటీరియల్స్ అన్నీ కూడా డిస్ప్లే చేద్దాం అనుకుంటున్నాం సార్, అన్ని పోస్టర్స్ అన్నీ కూడా చిన్న.
Based on your space and availability you can do.
Thank you.
Next
Three wheel chairs కూడా ప్రొవైడ్ చేస్తున్నాం సార్. ఇక్కడ పెట్టేస్తే ఎవరైనా డిజేబుల్ వాళ్ళు ఉంటే వాళ్ళకి వెళ్ళడానికి ఈజీగా ఉంటుంది.
ఎవరు చూసుకుని ఐడెంటిఫై చేశారు?
సార్, పార్కింగ్ ఏరియాస్ మొత్తం త్రీ ఐడెంటిఫై చేశాం సార్.
ఎక్కడెక్కడ?
ఒకటి two wheeler parking distance.
In coordination with police department.
Yes yes sir, yes sir, complete.
మీరు చూసారా? Your
రెండోది హెలిప్యాడ్, ఆర్టీసీ హెలిప్యాడ్ సార్, అక్కడ కూడా చేశాం సార్. తర్వాత విఐ విఐపి పార్కింగ్ సార్, మన ఎంట్రన్స్ ఉంది సార్. వీటన్నిటికి కూడా వన్ ట్వంటీ డూమ్ లైట్స్ గత టూ డేస్ నుంచి చేసి ఇప్పుడు అరేంజ్ చేయడం జరిగింది సార్. ఆల్రెడీ వెలుగుతున్నది చూసాం సార్. తర్వాత మాకు సెకండ్ డేస్నే ఒక ట్వెల్వ్ మెంబర్స్ డిప్యూట్ చేశాను సార్. లేట్ ల్యాబ్ అని కూడా చేశాం సార్.
ఫస్ట్ పార్కింగ్ గురించి మాత్రమే చెప్పండి. ఉండాలి. Twenty four hours shift duty పెట్టండి. త్రీ డేస్ డ్యూటీ ఆర్డర్ చేసి ఇచ్చేయండి. డ్యూటీ ఆర్డర్స్ అందరిది కలెక్ట్ చేసుకోండి. ఆల్ డిపార్ట్మెంట్స్ది డ్యూటీ ఆర్డర్ ఇచ్చేసేయండి ఈరోజు. Okay, give it to R D O గారు. కన్సాలిడేట్. ఓకే, మీది మీకు లేదు. వెల్ఫేర్.
నమస్తే సార్. మిస్సింగ్ పర్సన్స్ క్యాంప్ ఒకటి ఇందులోనే టెంట్లో కండక్ట్ చేస్తున్నాం సార్.
ఓకేనా?
అది అక్కడ దూరంలో ఉంది, అక్కడ కాదు ఇక్కడ.
క్లీన్ చేసాం సార్. చేద్దాం సార్.
దానికి ప్రాపర్ మెయింటెనెన్స్, శానిటేషన్ అన్నీ మీరే చూసుకోవాలి. అటాచ్ చేయండి ఇది ఏసీ గారు, అర్థమైందా? Okay, twenty thousand footfall. ठीक है. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్
దీనికి సార్ ఇప్పుడు మనకి ఎక్స్క్లూజివ్ టెంపుల్ కొరకు రెండు ట్రాన్స్ఫార్మర్లు ఉన్నాయి సార్. ఇక్కడ ఒకటి, అటు పక్కన ఒకటి, రైట్ అండ్ లెఫ్ట్. అవి ఎక్స్క్లూజివ్ ఫర్ దీనికి సార్. దానికి ఆల్టర్నేటివ్ లెవెన్ కే ఫీడర్స్ ఉన్నాయి. వాటికి థర్టీ త్రీ కే కూడా ఆల్టర్నేటివ్ నుంచి వస్తాయి. ఇదే ఇంతవరకే సార్. ఈ జనరేటర్ ఇదంతా కూడా ఎండోమెంట్ వాళ్ళే మన కళ్యాణం దగ్గర చేస్తారు సార్.
అట్లా కాదు. ఇప్పుడు అంటే మీరు టెంపుల్ వరకే అంటే within the premises including all street lighting, street lighting, outside lighting, everything.
అంతా కూడా వాళ్ళు తీసుకోవచ్చు సార్. మన అంతా అంతే ట్రాన్స్ఫార్మర్ హండ్రెడ్ కేవీ ట్రాన్స్ఫార్మర్ ఒకటి ఉంది సార్. దాన్ని
ఇప్పుడు కనెక్షన్ ఎక్కడి వరకు ఉంది?
కనెక్షన్ టోటల్ ఉన్నాయి సార్.
టోటల్ ప్రెమిసెస్కి ఉంది.
ఉంది సార్, కేబుల్ రన్ చేసుకున్నారు సార్ కేబుల్.
టోటల్ ప్రెమిసెస్
ఇక్కడ నుంచి అయితే సప్లై ఖచ్చితంగా ఉంటుంది.
ఉంటుంది సార్.
లోకల్ ఎందుకు కావాలి వాళ్ళకి జనరేటర్ మరి?
కళ్యాణం దగ్గర ఇన్ కేసు వాళ్ళ టైమింగ్.
టెంపరీ పర్పస్కి వన్ జనరేటర్ మీరు ఎప్పుడు పెట్టుకుంటారు కదా, ఒకటి ఉంది కదా, ఉంది అయితే రెడీ పెట్టుకోండి, దాంట్లో పెద్ద ఇష్యూ లేదు.
ఓకే సార్, ఉంది సార్. Yes sir. Okay.
Yes, ఇంకో రిక్వెస్ట్ ఏంటంటే సార్, మన టెంపుల్ లోపల కూడా ఒక ఇన్వర్టర్ పెట్టించమని అడుగుతున్నాం సార్. ఇన్వర్టర్ టెంపుల్లో ప్రతిసారి అంటే అంతకుముందు కూడా వేరే అరేంజ్ చేసారు. ఈసారి కూడా ఒకసారి అరేంజ్ చేయమంటే ఏఎస్ఐ వాళ్ళు అడగాల్సి వస్తుందని ఈఓ గారు అన్నారు.
ఇంకెందుకు
మనకు లేదు సార్ అది. ఇప్పుడు మనం అది ఒకటి తెప్పిస్తాం సార్. తమరు ఏంటంటే మనం మన గవర్నర్ గారు వచ్చినప్పుడు అడిగితే అప్పటికప్పుడు అయ్యగారు ఇంట్లో తీసుకొచ్చి మనం అరేంజ్ చేసినాం సార్.
తీసుకోండి, రెంట్ బేసిస్ మీద తీసి అరేంజ్ చేయండి, ఏమవుతుంది?
Sir
Get it done, get it done.
okay.
Next ఒకటి, మాకు అసలు ట్రాన్స్ఫార్మర్ దగ్గర పోవడానికి మాకు ప్లేస్ కూడా లేదు సార్. మనిషి కూడా పోయే పరిస్థితి లేదు. యాక్చువల్ నాకు ఏమైనా ఎమర్జెన్సీ అయితే నేను ట్రాన్స్ఫార్మర్ వేరే మూవ్ చేద్దాం.